ఇదే
కాదు మా పేరు చదువుతాడు. మొన్న ఆడబండి ఒక్కసారి మా పేరు పడలే.
వీళ్ళది హనుమాన్ స్ట్రీట్ సబ్ దుకాణం. వీళ్ళు అట్టుకునే 101 బస్తా, 101 బస్తా సెలక్షన్, 101 బస్తా జెండా పాట.
హనుమంత్ ప్రియ
రవణ తరిపో.
గట్టుది మీ వాళ్ళు మమ్మల్ని ఇస్తే ఉంటుంది.
గది మమ్మల్ని తిడితే ఏమొస్తుంది?
గట్టు ఆఫీసర్లను శ్రీనివాసుని
వాడు గిట్ల గిట్ల అంటాడు చూడు, గిట్ల గిట్ల అంటాడు. గవాన్ని గిట్ల చెప్తావు.
రాజన్న నువ్వు మంచిగా
నేను మరి అప్పు
టాలెంట్ అక్కడ ఉంటది, బీడి పెట్టేటోళ్ళ దగ్గర, పాడేటోళ్ళ దగ్గర ఏముంటది?
పాటోళ్ళ దగ్గర చూడు, బీడి పెట్టాడు ధర పెరగాలని చూడు.
अच्छा, 65 रुपए, 66 रुपए, 67 रुपए, 68 रुपए, 69, 10 रुपए, 15, 25, 35, 50, 7000 रुपए, 50, 50, 50, 50, 50, 71, 71, 71, 50, 50, 50, 72, 7200 ఏ 72, 72, 72, 50, 50, 50, 50, 50, 50, 50, 70,
75.
5.
7500 ఏ 25, 25, 25, 25, 25, 25, 25, 25 ఏ 75, 25 ఏ 50, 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 75 50 ఏ 75 50 2, 75 50 ఏ 75 50 ఏ 75 50 ఏ 75 50 2, 50, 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 75 50 ఏ 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు.
వాని గోద పుచ్చుకునేందుకు
అది 100 బత్తాలు అలాంటి
ఇది 101.
101 బస్.
101 బత్తాలు అటు.
101 అంటే ఏంటంటే కట్నాలలో నెంబర్ 1 పదం ఏంటంటే 101 చెప్తే మంచి అంటారు.
అదే చెప్తాను రాంబాబుకు, 101 బత్తా.
75 60 ఏ 75 60 రూపాయలు ఏ 75 60 రూపాయలు 2, 75 60 ఏ 70, 70, 70, 70, 70, 70, 80, 80, 80, 7600 ఏ 76, 76, 76, 76, 76, 76.
76.
ఎందుకని ఇలా కట్టున్నారు? 7600 ఏ 7600 2, 7600 ఏ 76 ఏ 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 40, 40, 50, 50, 50, 60, 70, 70, 70, 80, 80, 80, 80, 80, 80, 80. అన్న చెప్పండి, నీకేమన్నా చెప్పాలా? 70 చెప్పాలా? 7700 ఏ 7700 2, 7 ఏ 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు. అన్న 10 రూపాయలు పోతాం అన్న. అన్న వేరే కాడికి పోతాను, 5 రూపాయలు చెప్పు.
అందరిని తీసుకో, అందరిని అడుగు, అందరూ ఎవరు నర్వస్ కావద్దు, అందరు తీసుకోవాలి.
7700 ఏ 7700 2, 7700 ఏ 7700 2, 7700 ఏ 7700 2, 77, 70, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 10 రూపాయలు, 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 10 రూపాయలు.
అన్న ఇచ్చింది ఆర్డర్. అన్న అంటాడు.
77 10 ఏ, 77 10 దో, 77 10 ఏ, 77 10 దో.
కాదు, నేనే అన్నాడు అన్న.
10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు. రవీనల్ చెప్పాలి ఒక ఐదు 15 15 15 15 అన్న ఐదు కంచెల పోతా, 10 కాదు.
ఫైనల్ ఎట్లా చేస్తావు?
15 15 15 15 15 15. 77 15 ఏ, 77 15 దో, 77 15 ఏ, 77 15 దో. 15 15 15 15. 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు, 20 రూపాయలు.
101 బత్తా అందరికి.
అందరూ అయిపోయారు ఇప్పుడు మీ ఇద్దరు అట్లా. 15 15 15 15 చెప్పాలా? 15 15 15 15 15. 77 15 ఏ, 77 15 దో, 77 15 ఏ, 77 15 దో, 7715 ఏ దో.
అప్పుడే అక్కడనే నో ప్రాబ్లం.
సరే, ప్రేమతో 15 నేను 15.
అదే
ఇంకా ఐదైనా ఇంకా 10 50 ఇచ్చిన రేటు భయపడకు కానీ.
7720 ఏ, 7720 దో, 7720 ఏ, 7720 దో. అన్న ఏమన్నావు చెప్పాలా? 7720 ఏ, 7720 దో, 7720 ఏ దో సింగ్ తిరువల్లి బుచ్చన్న.
నేను ఫస్ట్ చెప్పిన 101 బత్తా భయపడకు నీకే. ఇంకా ఐదంటే ఇంకా ఐదన్నా 50 అన్నా కానీ.
రేట్ ఎంత అయింది? రేట్ ఎంత అయింది? రేట్ ఎంత అయింది?
77 20.
77.20. ఈరోజు వరంగల్ మార్కెట్లో పత్తి ధర 7,720 రూపాయలుగా జెండా పాట నిర్వహించడం జరిగినది. వరంగల్ మార్కెట్ నుండి Warangal Market Karunakar లైవ్ ద్వారా. ఏ రైతు ఈడ చూడవా?
నమస్తే.
అయ్యా, మంచిగా దొరకబట్టిన ఆయన
తెలుసు తెలుసు.
మా బావేనా ఆయన.
పర్సేనే. నిన్న మాట్లాడాలా కిందన మీదన?
ఎవరు మీది? ఎవరు?
మొదలుచెర్ల.
మొగిలిచర్ల. ఎన్ని ఎకరాలు వేసినావు పత్తి?
5 ఎకరాలు.
5 ఎకరాలు. నీ పేరేంటిది?
నాగడమైన మంద.
Okay, thank you.